Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, welcome back to Shanmukha Collections. ఈరోజు వచ్చేసేసి మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం, అదేవిధంగా హెవీ పర్సనాలిటీ వాళ్ళ కోసం ఇవాళ జ్యోతి ఫ్యాబ్ కాటన్లో జంబో సైజ్ నైటీస్ తీసుకొచ్చామండి. ఇవి త్రీ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయి. అంటే త్రీ ఎక్స్ఎల్ అంటే మీకు త్రీ ఎక్స్ఎల్లో జంబో సైజ్ వస్తాయండి. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ వస్తుందండి. ఇంకా పెద్ద సైజ్ అండి, మీకు చెప్పనవసరం లేదు. ఆల్మోస్ట్ మీకు చెస్ట్ సైజ్ ఫిఫ్టీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ నా నాలాంటి వాళ్ళు ముగ్గురు పట్టే అంత పర్సనాలిటీ వాళ్ళకి సరిపోతాయండి. నా పర్సనాలిటీ వాళ్ళు ముగ్గురు పట్టొచ్చు దాంట్లో, అంత హెవీ సైజ్ వస్తే. అదేవిధంగా హైట్ కూడా five six five point five వస్తుందండి. ఒకటి నేను చూపిస్తా చూడండి. ఇది హ్యాంగర్ కూడా సరిపోలేదు, నేను అందుకనే ఇవాళ మామూలుగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్దగా ఉన్నా కూడా మనం సైజు దీని రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి, సైజ్ పెద్దగా ఉన్నా కూడా. ఎందుకంటే మనం హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇది చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్కే ఇస్తున్నామండి. ఎందుకంటే మాది మొత్తం హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్. అదేవిధంగా మీరు ముప్పై పీసులు తీసుకుంటే బిజినెస్ చేసుకోవడానికి మీకు ఇంకా తక్కువ మార్జిన్లో కూడా ఇస్తామండి. హోల్సేల్ ప్రైజెస్లో కూడా ఇస్తాం. థర్టీ పీసెస్ అయితే మినిమం తీసుకోవాలి, వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లో కూడా ఇస్తాం. ఇవాళ వచ్చేసేసి మనం వీటిలో జంబో సైజ్ నైటీస్లో జ్యోతి కాటన్లో కలెక్షన్ చూపిద్దాం. ఫస్ట్ అయితే ఒకటి హ్యాండ్స్ చూడండి, దీని హ్యాండ్స్ ఎంత పెద్దగా వచ్చినాయి చూడండి. ఇక్కడ సపరేట్గా స్టిచ్చింగ్ చేయించాం. హ్యాండ్స్ చాలా పెద్ద హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ ఎండ్లో కూడా బార్డర్ వచ్చేసిందండి చూడండి. అయితే బ్యాక్ హై నెక్ వస్తుంది దీనికి, బ్యాక్ సైడ్ మొత్తం హై నెక్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయండి బ్యాక్ సైడ్. ఫ్రంట్ సైడ్ ఇక్కడ టూ బటన్స్ వచ్చినాయి, టూ బటన్స్ ఓపెన్ అవుతాయండి. ఒక్కసారి నెక్ పార్ట్ చూడండి, ఇదిగోండి నెక్ పార్ట్ మొత్తం ఇక్కడ బార్డర్ ఇచ్చాం. మళ్ళీ చెస్ట్ కాడ మళ్ళీ డబుల్ బార్డర్ ఇచ్చాం, ఎందుకంటే ఇక్కడ నుంచి ఫ్రిల్ వస్తాయండి మీకు స్ట్రాంగ్గా ఉండడం కోసం. మళ్ళీ ఇక్కడ ఇంకొక బార్డర్ ఇచ్చాం. సైజ్ ఒక్కసారి చూడండి, త్రిబుల్ ఎక్స్ఎల్ జంబో సైజ్ వస్తాయండి ఇవి జ్యోతి ఫ్యాబ్ కాటన్లో. చెస్ట్ సైజు ఫిఫ్టీ ఎయిట్ వస్తుందండి. హైట్ కూడా ఐదున్నర అడుగులు, ఆరు అడుగులు వచ్చి ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి బిలో ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయండి. ఇంత హెవీ పర్సనాలిటీ వాళ్ళకి ఇవి కొనండి తప్పకుండా. ఈ క్వాలిటీలో సెట్ బాగా అబ్జర్వ్ చేసుకుంటే అండ్ బాడీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీరు ఏ ఏ క్వాలిటీ పడితే ఆ క్వాలిటీ వాడితే హెవీ పర్సనాలిటీ వాళ్ళకి అన్ఈజీగా ఉంటాయండి. వీటిల్లో చాలా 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 బాగుంటాయి కలర్స్. కలర్స్ బాగుంటాయి, ముందు బాడీకి చాలా కంఫర్ట్ ఉంటాయండి. జ్యోతి ఫ్యాబ్ కాటన్లో ఇవి triple X L jumbo size nighties.
నెక్స్ట్ అయితే వీటిలో కలెక్షన్ చూపిద్దాము, తర్వాత నేను ప్రైస్ చెప్తాను. ఇవ్వండి, మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. స్టాకు హ్యూజ్ హెవీ స్టాక్ అంటే ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడే నేను వీడియోస్ చేస్తాను, గమనించండి. అప్పుడే మీకు ఎక్కువ కలర్స్ వస్తాయి. ఎక్కువ కలర్స్ రావడం వల్ల ఏంటంటే మీరు ఎక్కువ మంది ఎక్కువ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక ఐదారు పీసులు ఉంటే మేము వీడియోస్ చేయమండి ఎప్పుడు కూడా. బల్క్లో నాకు మీ అందరికీ ఎక్కువ కలెక్షన్ చూపించాలి, ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ రావాలని స్టాక్ వచ్చిన ఇవాళ స్టాక్ నిన్న స్టాక్ వస్తే ఇవాళ మార్నింగ్ వీడియో చేస్తున్నాం అనమాట. అలా అప్పుడు ఎమ్మటే ఎక్కువ ఉంటే ఎక్కువ కలెక్షన్ మీకు చూపించగలను నేను కూడా. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే త్రిబుల్ ఎక్స్ఎల్లో మంచి మంచి కలర్ షార్ట్ వచ్చింది. తప్పకుండా జంబో సైజ్ నైటీస్ కావాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు చూడండి. ప్రైస్ వచ్చేసేసి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎవరైతే మళ్ళీ అది కాకుండా త్రీ పీసెస్ బుక్ చే త్రీ కన్నా అబోవ్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి all over India free shipping ఇస్తాను. సింగిల్ పీస్ కావాలన్నా ఒకటే ట్రై చేస్తాము, క్వాలిటీ చూసుకుంటామన్నా ఒకటి బుక్ చేసుకున్నా పంపిస్తానండి. మీకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి fifty rupees shipping shipping charges అనేవి మీరు పే చేసుకోవాలండి సింగిల్ పీస్ అయితే. త్రిబుల్ ఎక్స్ఎల్ జంబో సైజులో మంచి కలర్స్ వచ్చినాయి. హెవీ పర్సనాలిటీ వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ కాకుండా తప్పకుండా తీసుకోండి. ప్రీమియం క్వాలిటీ వస్తాయండి జ్యోతి ఫ్యాబ్ కాటన్. చాలా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మా బ్రాంచెస్ వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. తెలంగాణలో వచ్చేసి త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. సికింద్రాబాద్లో ఉందండి మహంకాళి టెంపుల్ లైన్లో, అదేవిధంగా మదీనా మార్కెట్లో ఉంది పటేల్ మార్కెట్లో, అదేవిధంగా మూడో బ్రాంచ్ అయితే ఈసీఎల్ దగ్గర ఏఎస్ రావు నగర్లో ఉందండి. నెక్స్ట్ ఏపీలో అయితే విజయవాడ అండ్ గుంటూరు అండి. గుంటూరులో వాసవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ ట్వంటీ ఫోర్. విజయవాడలో వచ్చేసి వన్ టౌన్ అండి, Vastralatha back side road, Seshmahal complex road అన్నా ఎవరైనా చెప్తారు, లేకపోతే పెట్రోల్ బంక్ రోడ్డు అన్నా ఎవరైనా చెప్తారు. Near by Star biryani hotel వస్తుందండి విజయవాడలో. నేను ఇప్పుడు వీడియో చేస్తుంది వచ్చేసి విజయవాడ బ్రాంచ్ నుంచి చేస్తున్నాను. నాది వచ్చేసి విజయవాడ. ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే షాప్ విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు అండి. జ్యోతి ఫ్యాబ్ కాటన్లో ఇవాళ triple X L jumbo size nighties చేస్తున్నాం. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు బెస్ట్ మార్కెట్ రేట్ అండి నేను చెప్తుంది అయితే. హోల్సేల్ మాది మొత్తం హోల్సేల్ కాబట్టి మీకు మేము షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేకుండా ఇస్తున్నాం. మీకు మూడు పీసెస్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతున్నాం. త్రీ అబోవ్ తీసుకున్న ఫ్రీ షిప్పింగే.
కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చూడండి ఒకసారి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకునే వాళ్ళు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. అదేవిధంగా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో డైలీ ఫొటోస్ పెడతాం. ఇది ఒక్క మోడలే కాదండి, స్టార్టింగ్ రేట్ కాడించి అన్ని రేట్లు అన్ని వెరైటీస్ దాంట్లో ఫొటోస్ రావడం జరుగుతుంది. కలంకారీ డిజైన్ అయితే చాలా బాగుంది. త్రిబుల్ ఎక్స్ఎల్లో Jyothi fab cotton triple X L size nighties అండి ఇవన్నీ. ఇంకా రేపు పొద్దున కార్డ్ సెట్స్ ఉన్నాయి, వీడియోస్ చేయాలి, పెడతాను, అవి కూడా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఎప్పుడూ కూడా డైలీ మీకు నైటీసే ఉంటాయండి. మేము ఏ టు జెడ్ నైటీసే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేలర్స్. మా దగ్గర ఓన్లీ నైటీస్ తప్ప వేరే ఐటమ్ అనేది ఉండదు. Nighties, nighty petticoats, night dresses మా దగ్గర ఈ మటుకే ఉంటాయి. ఫ్రాక్ టైప్ నైటీస్ కానీ, ఇట్లా నార్మల్ రెగ్యులర్ నైటీస్ కానీ, ఖాదీ కాటన్ కానీ, సెలబ్రిటీ ఆల్ఫా నైటీస్ కానీ, నైటీస్లో మిస్ కాకుండా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఇవాళ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్లో మనం చూ చూపిస్తున్న నైటీస్ jumbo size వాళ్ళకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, మిస్ కాకండి. మీకు ఇది బయట షాపుల్లో సెవెన్ హండ్రెడ్ అమ్మిన ఆశ్చర్యపోవసరం లేదు, ఎందుకంటే ఈ సైజు ఎక్కడ పడితే అక్కడ దొరకవండి, అన్ని షాపుల్లో దొరకవు triple X L jumbo size nighties. మనం ఇవి కూడా మెయింటైన్ చేస్తాం. పెద్ద మెజర్మెంట్స్ వస్తే మీకు హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి. అందుకనే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేయండి మా ఛానల్కి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. మీ వల్ల ఇంకొకళ్ళు మంచి క్వాలిటీ తీసుకున్న వాళ్ళు అవుతారండి. తప్పకుండా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే డైలీ నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు అదేవిధంగా ఇప్పుడు త్రిబుల్ ఎక్స్ఎల్ మీరు మూడు పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. మీ ఇంట్లో వాళ్ళకి త్రిబుల్ ఎక్స్ఎల్ ఒకటే నీడ్ ఉంది, ఒకటి తీసుకొని మిగతా మీ ఎక్స్ఎల్ సైజులో రెండు నైటీలు తీసుకోవచ్చు. లేకపోతే ఫ్రాక్ నైటీ రెండు తీసుకొని త్రిబుల్ ఎక్స్ఎల్ నైటీ ఒకటి తీసుకోవచ్చు. అలా అన్ని వెరైటీస్ కలిపి మూడు తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తామండి. ఇది ఒకటే మూడు కాదండి, మీకు నచ్చిన మోడల్లో ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి ఒకసారి. ఫ్రాక్ నైటీస్ చూడండి, ఖాదీ కాటన్ నైటీస్ డైలీ ఒక వీడియో పెడతాము. మీకు నచ్చిన వెరైటీలో మూడు పీసెస్ పిక్ చేసుకోవచ్చు. All over India free shipping కూడా తీసుకోవచ్చు. Thanks అండి, thank you for watching.